హిందువులకు కాశీయాత్ర జీవితంలో ఒక ముఖ్యమైన ఘటన. పూర్వకాలంలో అయితే భవబంధాలు, బాధ్యతలు అన్నింటినీ పూర్తి చేసుకుని కాశీయాత్రకు బయలుదేరిపోయేవారు. మళ్ళీ తిరిగి వస్తామో లేదోనంటూ కుటుంబానికి అన్ని రకాల ఏర్పాట్లను చేసి కాశీయాత్రకు పోయేవారు. పురాణాల కాలం నుంచి కాశీయాత్రకు ఇంత పవిత్రత ఎందుకుందో తెలుసా? పురాణాల ప్రకారం శివుడు, పార్వతి కైలాసాన్ని వదిలిన తర్వాత కాశీలో స్థిరపడ్డారు అనేది పురాణ కథనం. దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాల్లో కాశీ జ్యోతిర్లింగం అత్యంత పవిత్రమైంది, పావనమైంది. విశ్వనాథ ఆలయంలో ఈ జ్యోతిర్లింగం కొలువై ఉంది. గంగానది కూడా కాశీ విశ్వనాథుడి పాదాలను స్పృశిస్తూ ప్రవహిస్తూ ఉండడంతో అక్కడ గంగలో స్నానం చేసినా, శవదహనం చేసినా, శవాలను ఆ గంగలో వదిలిపెట్టినా సద్గతులు కలుగుతాయి అని ఒక నమ్మకం. ఆ విశ్వాసమే కాశ్మీర్ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా మార్చింది. కృష్ణుడు, రాముడు లాంటి దేవుళ్ళు కూడా కాశీయాత్ర చేసినట్లు పురాణాల్లో ఉంది. హిందూ పురాణాల ప్రకారం దేశంలోని సప్తక్షేత్రాల్లో కాశీ కూడా ఒకటి మరియు ప్రథమ క్షేత్రం కూడా. కాశీలో తనువు చాలించాలని, అక్కడ తనువు చాలిస్తే కైలాస ప్రాప్తి పొందుతారని చాలామంది నమ్మకం. కాశీలో మరణిస్తే పునర్జన్మ అనేది ఉండదని కూడా హిందువుల నమ్మకం. అందుకనే కాశీలో దేహత్యాగం చేసేందుకు ప్రాచీన కాలం నుంచి కూడా ఒక ఆచారం, నమ్మకం ఉంది. సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు కూడా కాశీకి పోయిన తర్వాతనే నిజమైన సన్యాసులుగా గుర్తించబడతారు అనేది ఒక నమ్మకం. అందువలన హిందూ మతంలోనూ హిందూ పురాణాల్లోనూ కాశీ అత్యంత పవిత్రమైంది, పావనమైంది, విశిష్టమైనది ఈ కాశీయాత్ర.
ఇది ఇది ఇదిగో నేను ఇది ఇది
ఎక్కడ వచ్చిందా?
ఆడ పెట్టావు నువ్వు.
అది కాదు, అది వేసుకున్నా.
జాకీ జాకీ ఉంది,
రామారాధ ఏంటిది?
జాకీ
రామారాధ వీడు జాకీలే కదా, వీడు జాకీ వాడే. ఇదేలే అన్నయ్య, అది జాకీలే కదా, జాకీలే. కొట్టి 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 పోయింది.
చూడు, బాగా చూడు.
రావని పరే.